వారి సమాధానం చూస్తుంటే ఈ రాష్ట్రంలో ఎక్కడ రెవెన్యూ సమస్యలు అన్ని పరిష్కారం అయినట్టు మంత్రి గారి సమాధానం ఉంది అధ్యక్ష. కానీ మనం చూస్తూ ఉంటాం, అత్యధికంగా రాష్ట్రంలో కంప్లైంట్లు వచ్చేది రెవెన్యూ మీద అధ్యక్ష, ఈ రోజు కూడా. కానీ మంత్రి గారి సమాధానం ఏంటంటే రెవెన్యూ సమస్యల్లో వచ్చిన సమస్యలన్నీ పరిష్కారం అయినాయి. ఒక్క మా కాన్స్టిట్యున్సీ నేను చెప్తాను అధ్యక్ష, చాలా లిస్ట్ ఇచ్చారు. ఎనెక్సర్ 1లో వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం అధ్యక్ష 1052 వస్తే 1049 పరిష్కారం చేసినట్టు ఇచ్చారు అధ్యక్ష. ఎనెక్సర్ 2లో అధ్యక్ష 212 ఉంటే 212 పరిష్కారం చేసినట్టు ఇచ్చారు అధ్యక్ష. నేను కోరేది ఒకటే, గత ప్రభుత్వంలో జరిగిన తప్పులు ఏవైతే ఉన్నాయో ఇప్పటికీ రైతాంగాన్ని ప్రజల్ని వెంటాడుతా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ ఇష్టారాజ్యం అధ్యక్ష, నాకు తెలుసు కొంతమంది రెవెన్యూ అధికారులు గతంలో ఉన్న అధికార పార్టీ నాయకులతో కుమ్మక్కయ్యి వాళ్ళకు కావాల్సిన పేర్లు రాయటం, పేర్లు తీయటం, డబ్బులు వసూలు చేయటం, వాళ్లే పంచాయతీలు చేయటం, ఇప్పటికీ కూడా వాటి పరిష్కారం కోసం చెప్పులు అరిగేటట్టు తిరుగుతా ఉన్నారు అధ్యక్ష. మరి మంత్రి గారేమో వారి యొక్క సమాధానంలో అన్ని పరిష్కారం అయినట్టు చెప్తా ఉన్నారు. నేను ఇంకోటి అధ్యక్ష, 22A కింద ముఖ్యంగా మన రెవెన్యూ సదస్సులో 22A కింద ప్రభుత్వం దగ్గరికి చాలా దరఖాస్తులు వచ్చినాయి అధ్యక్ష. మరి వాటి గురించి ఎక్కడా కూడా ప్రస్తావన లేదు. గత ప్రభుత్వం జీవో నెంబర్ 596 అధ్యక్ష, ఫ్రీ హోల్డ్ జీవో తెచ్చారు అధ్యక్ష. దీనిలో అడ్డగోలుగా అధ్యక్ష కొన్ని జిల్లాల్లో అయితే జిల్లా కలెక్టర్లుగా ఉన్న వ్యక్తులు డబ్బులు వసూలు చేసి వాగులు వంకలు ఇష్టారాజ్యంగా లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చారు అధ్యక్ష. వీటి మీద ఇప్పటి వరకు చర్యలు లేవు అధ్యక్ష. 19 నెలలు అవుతుంది మనం వచ్చి. రెండోది అధ్యక్ష, నా దగ్గర ఒక ఉదాహరణ ఉంది అధ్యక్ష. అనమర్లపూడి గ్రామంలో 1950లో అసైన్మెంట్ జరిగితే 50 ఎకరాలు 8 వ్యక్తుల పేర్ల మీద 1957 నుంచి ఆ భూమి మీద లిటిగేషన్ ఉంది అధ్యక్ష. లిటిగేషన్ నుండి దాదాపు 100 మంది దళితులు 8 మంది మీద ఆ రోజున పెత్తందారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే అసైన్మెంట్ చేశారు, మమ్మల్ని పక్కన పెట్టారని చెప్పి 1957 అంటే మొన్నటి వరకు 65 సంవత్సరాలు లిటిగేషన్ ఉన్న భూమి అధ్యక్ష. దాన్ని ఈ ఫ్రీ హోల్డ్ వచ్చే ముందు పోలీసులను ఉపయోగించి వాళ్ళందరినీ కూడా బెదిరించి రాత్రికి రాత్రి కోర్టులో ఉన్న కేసులన్నీ కూడా విత్డ్రా చేశారు. అంటే 60 సంవత్సరాల లిటిగేషన్ జరిగిన భూముల్ని విత్డ్రా చేసే అధ్యక్ష, అధికార పార్టీకి సంబంధించిన ఆనాడున్న మాజీ శాసనసభ్యులు, ఆ రోజున పదవుల్లో ఉన్న వైకాపా నాయకులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అధ్యక్ష. ఇప్పటి వరకు దాని మీద మేము రిప్రజెంటేషన్ ఇచ్చినా కూడా యాక్షన్ తీసుకోలేదు. అదే విధంగా అధ్యక్ష 22A కింద అధ్యక్ష మంత్రి గారు రీజనల్ కాన్ఫరెన్స్ పెట్టారు అధ్యక్ష. దానిలో 1978లో ఇచ్చిన హౌస్ సైట్స్ పట్టాలు కూడా 22A కింద పెట్టారు అధ్యక్ష. ఇది చాలా బాధాకరం. ఎందుకంటే నా నియోజకవర్గంలోనే చూస్తే చేబ్రోలు మండలంలో 10 విలేజెస్ లో ఉన్నాయి. పెదకాకాని మండలంలో 10 విలేజెస్ ఉన్నాయి. పొన్నూరు మండలంలో 120 కాలనీలు ఉన్నాయి. పొన్నూరు టౌన్ లో 31 కాలనీలు ఉన్నాయి అధ్యక్ష. ఇవన్నీ కూడా 1978 నుంచి మీకు ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. 1978 నుంచి ఎవరైతే అసైన్మెంట్ చేశారో సోషల్ వెల్ఫేర్ ల్యాండ్ ఎక్విషన్ కింద పాతరెడ్డిపాలెం చేబ్రోలు అధ్యక్ష, వేజెండ్ల విలేజ్, సుద్దపల్లి విలేజ్ 1978, 79, 80లో కూడా సోషల్ వెల్ఫేర్ ల్యాండ్ ఎక్విషన్ కింద పట్టాలు ఇచ్చిన భూములను కూడా 22A కింద పెడితే ఇప్పటికీ లబ్ధిదారులు వాళ్ళ యొక్క అవసరాల కోసం ఆ భూముల్ని ఒక బ్యాంకు లోన్ పెట్టాలన్నా, ఒక రుణం తెచ్చుకోవాలన్నా తెచ్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు అధ్యక్ష.